ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడతారు అధ్యక్ష ఇందాక గవర్న శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడన్నది అబద్ధం గట్టికి అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే అయినా వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ వచ్చాడు కలమన్నారు అని ఏంటంటే ఐడెంటిఫై చేసా అండి ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తీాడంట కలవడానికి సినిమా ప్రైమ్ మినిస్టర్ కలవమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేసారు అది ఎవరో నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ సినిమా మంత్రి కూడా అడిగాను గౌడ వేసింది